మంచిర్యాల జిల్లా రైల్వే స్టేషన్లో సికింద్రాబాద్ నాగ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ అదనపు స్టేజ్ మంచిర్యాలలో జెండా ఊపే కార్యక్రమానికి కేంద్ర హోం వ్యవహారాల మంత్రి బండి సంజయ్, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ, తెలంగాణ మంత్రివర్యులు వెంకటస్వామి జెండా ఊపి ప్రారంభించారు.
We invite Shri Gaddam Vivek Venkatswamy Garu onto the dais. May SCR have the honor of inviting Shri Gaddam Vamshi Krishna Garu, Honorable Member of Parliament, Peddapalli, to the stage. Now I request Shri Chinnamalli Anjireddy Garu to come on to the dais. Welcome to you all onto the dais for the special occasion, sir. వేదికను అలంకరించిన విశిష్ట అతిథులందరికీ దక్షిణ మధ్య రైల్వే మరొకసారి హృదయపూర్వక స్వాగతం పలుకుతోంది. South Central Railway once again extends a hearty welcome to the distinguished guests and all the other dignitaries on the dais to today's event.
మన గౌరవనీయులు హోంశాఖ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, అలాగే పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ గారు, మన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, డివిజనల్ రైల్వే మేనేజర్ మంచిర్యాలకు చెందిన సోదరులు, సభకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. వందే భారత్ మొత్తం దేశంలో ఈ వందే భారత్ ట్రైన్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నాకు ఎప్పుడు కూడా ఉండే, నేను పెద్దపల్లి ఎంపీగా ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, 2009లో ఫస్ట్ ఇంటర్సిటీ ట్రైన్ 100 రోజుల్లోనే హైదరాబాద్ సికింద్రాబాద్ టు బెల్లంపల్లి ఆ రోజులలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ ఇంటర్సిటీ ట్రైన్ నడుస్తున్నది, కానీ అది బల్లార్ష వరకు పోవడం వలన మన మంచిర్యాల పెద్దపల్లి ప్రజలకు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ ఆ హయాంలో అంత తొందరగా 100 రోజులలో కొత్త ట్రైన్ ఇంట్రడ్యూస్ చేసినారంటే అందరూ కూడా మంచిగా స్పందించి, సార్ మాకు 2 ఓవర్ బ్రిడ్జ్ కావాలంటే అప్పుడు ఆర్కేపీలో ఒక ఓవర్ బ్రిడ్జు, రామగుండంలో ఒక ఓవర్ బ్రిడ్జ్, ఈ 2 ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేపించి ఆ రోజులలో పూర్తి కూడా ఆ ఓవర్ బ్రిడ్జ్ చేయడం జరిగింది.
ట్రైన్ యొక్క స్టాపేజ్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వేదికపైనటువంటి పెద్దలు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, మాజీ భారతీయ జనతా పార్టీ నాయకులు, ఎందుకంటే వివేకానంద తెలుసు, మోడీ గారు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో అన్నీ తెలుసు వివేకానంద. మా వివేకానంద గారికి, మా గౌరవ పార్లమెంట్ సభ్యులు, యంగ్ పార్లమెంటేరియన్ వివేక్ గారికి, మన వంశీ గారికి, మీ అంజనేయుని ఎందుకు గెలిపించారో అర్థం కాదు కానీ ఎప్పుడు అయితే మంచిర్యాలు, అయితే పెద్దపల్లి, అయితే కరీంనగర్ ఇవి గురించి మాట్లాడుతుంటారు అన్నట్టు. అంజిరెడ్డి గారు, డిఆర్ఎం గోపాలకృష్ణ గారు, రఘు గారు, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, రైల్వే అధికారులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరు అవునన్నా కాదన్నా బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి కాకా వెంకటస్వామి గారు. ఎందుకంటే వారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో నేను కూడా పోవడం, వారిని కలవడం, వారు చిన్న చిన్న కార్యకర్తలను చాలా ఎంకరేజ్ చేసి వాళ్ళ సమస్యలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారిని స్మరించుకోవడం ఒక మంచి సాంప్రదాయం, సంస్కారం కూడా. వందే భారత్ కూడా భారతీయ రైల్వే శాఖలో వందే భారత్ అనేది ఒక చరిత్ర సృష్టించింది దేశవ్యాప్తంగా.
అంజిరెడ్డి గారికి, మంత్రివర్యులు వివేక్ గారికి, మంత్రివర్యులు బండి సంజయ్ గారికి, రైల్వే అథారిటీ మెంబర్స్ అందరికీ, ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మంచిర్యాల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, గత 2 సంవత్సరాలకెళ్ళి ఏదైతే రిక్వెస్ట్ ఉండేనో రైల్వే స్టాపేజ్ రిక్వెస్ట్ గురించి, యాక్చువల్లీ ఢిల్లీ పోగానే చాలామంది నేను కాకా వెంకటస్వామి గారి మన్వండి అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసుకోగానే వారు నిజంగా నాకు చాలా ఆనందం కలిగేలాగా వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. మరి అందరూ గుర్తు చేసుకున్నారు, కాకా గారు ఎట్లయితే పెద్దపల్లికి సేవలు అందించినారో అదేవిధంగా నాకు ఆశీర్వాదం ఇచ్చి మీరందరూ నాకు పార్లమెంట్ పంపితే, వివేక్ గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు అనేక ప్రయత్నాలు చేసి అజ్ని ఎక్స్ప్రెస్ కానివ్వండి, అనేక రైల్వే హాల్ట్లు చేపించి మరి ఇక్కడ అభివృద్ధికి ఫౌండేషన్ వేసినారు. మరి నువ్వు కూడా అదే విధంగా రైల్వే స్టాపేజ్ మీద పనిచేయాలి, ఎందుకంటే రైల్వే కనెక్టివిటీ అనేది డెవలప్మెంట్కి ఒక ఫౌండేషన్ స్లాబ్ వేసినట్టు. రైల్వే కనెక్టివిటీ వస్తే ఆ ప్రాంతాల నుంచి ట్రేడ్ కానివ్వండి, మూవ్మెంట్ పెరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది, పూర్తిగా అభివృద్ధి బాటలో వెళ్ళే అవకాశం దక్కుతుంది మనకు రైల్వే కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ తోటి అని చెప్పి చాలామంది నాకు ఈ వందే భారత్ ట్రైన్ ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్పి అనేక రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మీ అందరు చూసినారు, నాకు రైల్వే బడ్జెట్ మీద మాట్లాడడం అవకాశం వచ్చిన ఫస్ట్ స్పీచ్లోనే రామగుండము, మంచిర్యాల, పెద్దపల్లి డిస్ట్రిక్ట్, మంచిర్యాల డిస్ట్రిక్ట్లో 2 స్టాప్లు కావాలని చెప్పి అప్పుడు రైల్వే బడ్జెట్ మీద కూడా మాట్లాడడం జరిగింది. మీ అందరు తెలుసు, మన దగ్గర కోల్ మైన్స్ ఎక్కువ ఉంటాయి, కోల్ వర్కర్లు ఎక్కువ ఉంటారు. మనము రైల్వే శాఖకి ఇచ్చే కాంట్రిబ్యూషన్ దాదాపు 10,000 కోట్ల పైన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాను. మంత్రి గారు కూడా ఉన్నారు. మా ప్రాంతం నుంచి సింగరేణి సంస్థ ఏదైతే ఉన్నదో freight point of view railway బడ్జెట్కి మేము కాంట్రిబ్యూట్ చేసేది 10,000 కోట్లు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి ముందు గర్వంగా తెలియజేస్తున్నాను. దాని ప్రకారం దాని మేరకు మాకు తగిన స్టాప్లు కావాలా, ఇక్కడ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే ఇక్కడ స్టాప్లు కావాలని చెప్పి అప్పుడు వివేక్ గారితో పాటు వెళ్ళి మేము జనరల్ మేనేజర్ గారిని కూడా కలవడం జరిగింది. దాని తర్వాత ఢిల్లీలో సతీష్ గారిని, CEO గారిని కూడా కలవడం జరిగింది, రైల్వే CEO. Vande Bharat Ramagundam ఇచ్చేసినాం కదా సార్, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు మీ ప్రాంతానికి అంటే, లేదు మంచిర్యాల మోర్ ఇంపార్టెంట్, ఎందుకంటే కెపాసిటీ యూటిలైజేషన్ మీకు తగ్గట్టు వస్తలేదు. ఈ రైల్వే లైను ఏదైతే ఉన్నదో మీకు సక్సెస్గా కావాలంటే కెపాసిటీ పెంచితేనే సక్సెస్ అవుతుందని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇచ్చి అశ్విని వైష్ణవ్ గారికి కూడా పెద్ద ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఫస్ట్ మీటింగ్లోనే నేను కూడా చెప్పుకున్నా, నేను కూడా ఇంజనీరింగ్ చదివినా సార్, మీ లెక్కనే మేము కూడా కొంచెం ఆ లైన్లో ఉన్నామనంటే ఇమ్మీడియట్గా కనెక్ట్ అయినాడు ఆయన కూడా. డెఫినెట్లీ ఇమ్మీడియట్లీ డీటెయిల్స్ తీసుకున్నాడు. వాస్తవం అని చెప్పాలంటే మాట్లాడుతుంటేనే ఫోన్ నా చేతి నుంచి లాక్కొని ఆయన నంబర్ పెట్టి ఆయనకి మెసేజ్ ఇచ్చి ఆయననే రిప్లై చేసేసి సేవ్ my contact అని చెప్పి చాలా వేగంగా స్పందించినారు. మరి అదేవిధంగా మంచిర్యాల కూడా మాకు వందే భారత్ ఎట్టి పరిస్థితుల్లో కావాలి. లాస్ట్ సెషన్లో కూడా నాకు అవకాశం దొరికింది. ఎందుకంటే నేను న్యూ కమర్, నాకు టైం ఇయ్యరు. సంజయ్ అన్నకు తెలుసు, సంజయ్ అన్న టైం అడిగితే చాలా కష్టంగా ఇస్తారు న్యూ కమర్స్కి. నాకు అతి కష్టంగా 1 మినిట్ దొరికితే మీరు కాదు అక్కడ ప్రొసీజర్లు. అయితే లక్కీగా నా అదృష్టం ఏంటంటే అప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అశ్విని వైష్ణవ్ గారు ఉన్నారు. వెంటనే వారు కూడా స్పందించినారు. ఈ ఇష్యూ బర్నింగ్ ఇష్యూ అయిపోయింది, మంచిర్యాల నుంచి చాలా రిప్రజెంటేషన్లు వచ్చినాయి, ఖచ్చితంగా దీని మీద పనిచేస్తామని చెప్పి. ఆల్ ఇన్ ఆల్ ఈరోజు సంజయ్ అన్న వచ్చినారు, వివేక్ గారు వచ్చినారు, ఇక్కడ అందరూ వచ్చి వందే భారత్ ఎక్స్ప్రెస్ని ఏదైతే ఫ్లాగ్ ఆఫ్ చేసినారో, ఈ విజయాన్ని, ఈ ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఇట్లా చేయాలని మేము కృషి చేస్తాము.